నమస్తే, welcome to Journalist T V news. Bhadradri Kothagudem జిల్లా పాల్వంచలో అగ్ని ప్రమాదం సంభవించింది. పాల్వంచ అల్లూరి సెంటర్లోని ఓ ఇంట్లో షార్ట్ సర్క్యూట్ కారణంగా సోమవారం అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో లక్ష రూపాయల నగదు మరియు లక్ష రూపాయల విలువైన గృహోపకరణాలు పూర్తిగా కాలిపోయాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది రెండు ఫైర్ ఇంజన్ల సాయంతో మంటలను అదుపులోకి తీసుకువచ్చారు. ఇంట్లో నివాసం ఉంటున్న ట్రాన్స్జెండర్లు భిక్షాటనతో జీవనం సాగిస్తున్నామని, సర్వం కోల్పోయామని ఆవేదన వ్యక్తం చేశారు. తమను అధికారులు, ప్రభుత్వం ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
ఏసీ ఏసీని
గురుగారు ఏంది మూమెంట్?
ఆ, ఇది నేను ఎగురుతాను. ఆ. ఆ.
రాదురా.
చిన్నగా చిన్నగా తమ్ముడు, చిన్నగా. జాగ్రత్త, గడపలు లాగు, కింద నుంచి లాగు కార్తీక్.
గడపారు ఉందా?
ఆ, అక్కడ లాగు, చిన్నగా లాగు.
శుభవారం మీ బండిలోనే ఉండాలి.
వచ్చేసింది వచ్చేసింది ఇంకొకటి.
ఆ, స్లో స్లో.
నీ కన్ను తగిలితే ఏ
ఇదే మందం.
నీ కన్ను తగిలింది కార్తీక్, నీ కన్ను తగిలింది చూడండి.
కార్తీకన్నా, నీకు తగిలితే.
वरना मैं कसं वरना मैं बात करत माता.
ఒక
రేపు ల్యాప్టాపా?
ఏసీ వాళ్ళ షాప్ జరిగింది.
అంటే మేము ఒక ట్రాన్స్జెండర్లం. ఇక్కడ అల్లూరు సెంటర్లో ఒక దాదాపు రెండు సంవత్సరాల నుంచి నివసిస్తున్నామండి. నేను పిల్లల్ని వేసుకొని మా గురుగారిని పెట్టుకొని ఇక్కడ మేము బతుకుతున్నామండి. మేము భిక్షాటన చేస్తాము. మాకు కొంచెం వైర్లు లూజ్ కలెక్షన్ వల్ల మా మా ఇల్లు మొత్తం కాలిపోయింది సార్.
లూజ్ కలెక్షన్ కలెక్షన్ వల్ల
పరుపు కింద లక్ష రూపాయలు, యాభై వేల మంచము, టేక్ డ్రెస్సింగ్ టేబులు, ఏసీ సామాన్లన్నీ పోయింది సార్. నష్టపోవడం బాగా జరిగింది సార్ మా అందరికీ.
కొంచెం మంది దయించి మా దయించి.
తినడానికి అసలు మాకు ఏమి ఉండేది కాదు. బయటికి పోతేనే మాకు పొట్ట గడిచేది సార్. కొంచెం.